Bigg Boss season eight లో లవ్ పేరుగా పేరు తెచ్చుకునే వాళ్ళు విష్ణు, పృథ్వీ అయితే వైరల్ పేరుగా పేరు తెచ్చుకున్న వాళ్ళు నిఖిల్, సోనియా. చెప్పడానికి వేరే వేరే పేర్లతో ఈ రిలేషన్ ని వాళ్ళు హౌస్ లో కన్వే చేస్తున్నారు. కానీ ఈ షో చూస్తున్న ఆడియన్స్ కి మాత్రం సోనియా నిఖిల్ ని తను సేఫ్ ఆడటం కోసం వాడుకుంటున్నట్లు స్పష్టంగా అర్థమవుతుంది. ఇక మనోడు నిఖిల్ కూడా అబ్బాయి కదా, ఉడుకు రక్తం. సోనియా గోకుడికి హచ్చి పిల్లాడిలాగా తన వెంటే తిరుగుతూ ఉన్నాడు. అయితే నిన్న మొన్నటి దాకా కొంచెం ఆ యావతో చూస్తున్న నిఖిల్ ఎప్పుడైతే పెద్దోడు అన్న పేరుతో పిలిచిందో కంటి నిండా కన్నీళ్లతో బాధపడుతూ బయటికి కనపడకుండా జాగ్రత్త పడ్డాడు. అయితే సోనియా గురించి మొదటి వారమే బేబక్క హెచ్చరించిన మనోడు ఆమె ట్రాన్స్ లో పడిపోయాడు. అయితే ఎట్టకేలకు నిఖిల్కి గట్టు దాటేదాకా ఒట్టు, గట్టు దాటాక ఒట్టు లేదు బొట్టు లేదు అన్న రీతిలో ఉన్న సోనియా మాటలు జ్ఞానోదయాన్ని కల్పించాయి. ఇక ఇదే విషయంపైన వీకెండ్ ఎపిసోడ్ లో Nagarjuna ఇండైరెక్ట్ గా నిఖిల్ చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక నుంచి, ఎందుకంటే విష్ణు సోనియా ఒకే క్లాన్ లో ఉన్నారు, ఒకే వరలో రెండు కత్తులు ఉన్నాయి, మరి మ్యానిపులేట్ అవ్వమాకు అంటూ ఇండైరెక్ట్ గా హింట్ ఇచ్చాడు. ఇక ఈ మాటలు చాలా స్ట్రైట్ గా తగిలే నిఖిల్కి. అలాగే సోనియాతో తన రిలేషన్ ఎలా పోర్ట్రే అవుతుందో ఊహించి తనని తాను అదుపులో పెట్టుకున్నాడు. ఇక ఇవాల్టి లైవ్ ఎపిసోడ్ లో మళ్ళీ నిఖిల్ ని తన మాయ వలలో వేసుకోవటానికి వెనక నుంచి గోకుతా ఉన్న సోనియాని నిఖిల్ ఇగ్నోర్ చేస్తాడు. So finally Bigg Boss house లో సోనియా మంత్రాలకి చింతకాయలు రాలటం ఇక ఆగిపోయినట్లే. ఇక మారిన నిఖిల్ ని చూసి నిఖిల్ ఫ్యాన్స్ చాలా సంతోషపడుతున్నారు. దీనికి సిచ్యువేషన్ కి సింక్ అయ్యే ఒక డైలాగ్ తో ట్యాగ్ చేస్తున్నారు. మావాడు సరదా సరదాగా ఆడితేనే కళ్ళు బైర్లు కమ్మేలా ఆడాడు, ఇక రేపటి నుంచి సీరియస్ గా అంటున్నాడు, ఇక చూసుకోమల్లా ఎలా ఉంటుందో. నిఖిల్ ని బిగ్ బాస్ విన్నర్ అవ్వకుండా ఆపేవారు ఎవరూ లేరు అంటూ సంబరాలు చేసుకుంటున్నారు. ఈ సాల కప్పు నమ్దే అంటూ ఆర్సీబీ లైన్స్ యూజ్ చేస్తున్నారు. సో గైస్, ఫైనల్లీ సోనియాకి నిఖిల్ దూరం అవటం మంచికే అనుకుంటున్నారా, లేక ఇది మూన్నాళ్ళ ముచ్చటని అనుకుంటున్నారా? అలాగే నిఖిల్కి విన్నర్ అయ్యే అవకాశాలు ఉన్నాయని అనుకుంటున్నారా? దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.